Welcome to TJ9 news. ఆంధ్రప్రదేశ్లో కిర్లంపూడి సొసైటీలో 120 కోట్లు నిలువు దోపిడీ చేశారని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, కిర్లంపూడి సొసైటీలో 120 కోట్లు దోపిడీకి గురి అయినప్పుడు ఆ గ్రామంలో ఉన్న కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు అప్పటి ముఖ్యమంత్రికి కానీ ఇప్పటి ముఖ్యమంత్రికి కానీ మీరు ప్రతి విషయం మీద లేఖ రాస్తారు కదా, ఇప్పుడు 120 కోట్ల మీద జరిగిన దోపిడీ మీద మీ గ్రామంలో లేఖ రాశారా అని అన్నారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి గ్రామంలో ఉన్న సొసైటీ. అయ్యా, కిర్లంపూడి సొసైటీలో దాదాపుగా 130 కోట్ల రూపాయలు రైతులు తెలియకుండా దోసేశారని అక్కడ ఉన్న నాయకులు కొంతమంది చేసేశారని మా దృష్టికి వచ్చింది. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు సొంత గ్రామం అని ఉండేది. ముద్రగడ పద్మనాభం గారికి ఈ విషయం తెలుసో తెలియదో నేను మీడియా ద్వారా అడుగుతున్నాను. అయ్యా పద్మనాభం గారు, రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా మీరు అప్పుడున్న ప్రభుత్వాలకు లెటర్ రాస్తారు. మీరు మీ కిర్లంపూడిలో సమస్తం పేద రైతుల దగ్గర 120 కోట్ల రూపాయలు. అయ్యా పద్మనాభం గారు, మీరు ఉద్యమ నేతలు, మీ స్ఫూర్తిని బట్టే మేము కూడా ఉద్యమం స్టార్ట్ చేసాం. ఇవాళ మీ గ్రామంలో 120 కోట్ల రూపాయలు పేద రైతుల సొమ్ము దోసేశారని మా దృష్టికి వచ్చింది. కానీ మీరు ఆ డబ్బులు ఏ విధంగా పైపోని ఎంక్వైరీ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి లెటర్లు రాసి మా సొసైటీలో పోయిన 120 కోట్లు ఏమైంది, ఎలా పోయింది, ఏ రైతు తీసుకున్నాడని రైతులకు చేయవలసిన లెటర్ రాయవలసిన బాధ్యత మీ మీద ఉందండి. ఎందుకుందంటే మీరు పేద ప్రజల పోరాడే నాయకులు, మీరు మీ స్ఫూర్తితోటే మేము పోరాటం చేస్తున్నాం. మీ గ్రామంలో జరిగిన అన్యాయం, మీ గ్రామంలో జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా మీరు బాధ్యత వహించి ఇమీడియట్గా లెటర్ రాయాలి. లెటర్ రాస్తేనే మీ పెద్ద మనిషి తరహా ఉంటుంది. దోషి అక్కడ ఏ విధంగా దోసేశారు, ఎలా దోసేశారు, ఎవరు దోసేశారు? 120 కోట్లు అంటే మాటలా? ఆంధ్రప్రదేశ్లో ఏ సొసైటీ అయినా 120 కోట్ల రూపాయలు ఒక గ్రామంలో ఉండే సొసైటీ దోసేసిందంటే అది ఎవరు చేశారు? కిర్లంపూడి అంటే చిన్నదా? రాష్ట్ర స్థాయిలో మంచి పేరున్న గ్రామం.
అది మీ వల్లనే వచ్చింది. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారి వల్లనే వచ్చింది. ఈ 120 కోట్ల రూపాయలు ఎక్కువ మంది 100కి 90% కాపులే నాశనం అయిపోయారు. అక్కడ కాపు సోదరులే నాశనం అయిపోయారు. కాపులు, బీసీలు, ఎస్సీలే నాశనం అయిపోయారు. అక్కడ పేదలు, పేద కాపులు నాశనం అయిపోయారు. వాళ్ళందరూ గగ్గోలు పెడుతున్నారు. డిసిసి బ్యాంక్ ఉంది. ఏళ్ళు ఎవడన్నా 10 రూపాయలు కట్టకపోతే, ఓ 10,000 రూపాయలు కట్టకపోతే సామాన్లు అట్టిపోతారు, తలుపులు అట్టిపోతారు, వసూలు చేసేదాకా నిద్రపోరు. మరి 120 కోట్లు 10 సంవత్సరాల నుంచి కట్టకపోతే ఇప్పుడు ఎంత అవుతుంది అది? వీళ్ళు వేసిన వడ్డీ ఎంత అవుతుంది అనేది 400 కోట్లు అవుతుంది. రైతుల సొమ్ము దోసేసినట్టే కదా. ఆంధ్రప్రదేశ్లో ఇంత దోపిడీకి గురైన సొసైటీ ఎక్కడన్నా ఉంటుందా? ఆలోచించి ముద్రగడ పద్మనాభం గారికి మీడియా ద్వారా నేను ఒకటి అడుగుతున్నానండి. మీరు పెద్దవారు, మీ స్ఫూర్తితోటే కూడా నేను ఉద్యమం చేస్తున్నాను. మీ కిర్లంపూడిలో జరిగిన అన్యాయం మీద శ్వేతపత్రం రిలీజ్ చేయమనాలి. మీరు ఉప ముఖ్యమంత్రికి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా లెటర్లు రాసే బాధ్యత మీరు తీసుకుని అక్కడ రైతులకి, పేద రైతులకి, కాపులు ఎక్కువగా నాశనం అయిపోయారు అక్కడ, ఆ రైతులకి అందరూ న్యాయం చేస్తారని ఈరోజు మీడియా ద్వారాగా విరమించుకుంటున్నానండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడు సార్. ప్లీజ్ సార్, మీరు ముందుండి నడిపిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను సార్.